హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ vizag pilla. ఈరోజు ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, రేపు ఏకాదశి కదా. ఏకాదశి రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి, పెట్టాల్సిన నైవేద్యం ఏంటి, అంతేకాకుండా ఉపవాస నియమాలు ఎలా పాటించాలి, ద్వాదశి రోజు ఏం చేయాలని చెప్పబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ రోజు అయితే శుక్రవారం కదా, శుక్రవారం అమ్మవార్ల పూజ అయితే ఇలా అయితే పూర్తయిందనమాట. అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం మనసు తృప్తిగా అనిపిస్తుంది. నిండుగా పూలను అలంకరించుకొని అమ్మవారికి అయితే పారిజాత పుష్పాలతో పూజ అయితే చేసుకున్నాను, అష్టోత్తరాలతో. ఇక్కడ వచ్చేసరికి మన లక్ష్మీ అమ్మవారికి ఎప్పుడు లాగానే వన్ నాట్ ఎయిట్ రెడ్ ఫ్లవర్స్తో పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ హాయిగా అనిపిస్తుంది అనమాట మనసుకి. ఈరోజు పూజ మాత్రం చాలా బాగా అయ్యింది. అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ రేపు వచ్చేసరికి ఏకాదశి కదా. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు కదా. అందులో విష్ణుమూర్తి రేపు మేలుకొనబోయే రోజు. రేపు అయ్యవారికి గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు చ చదువుకోండి పూజ చేసేటప్పుడు అనమాట. ఎవరికైతే చదవడం రాదో వాళ్ళైతే మాత్రం చాంటింగ్ పక్కన మొబైల్లోను కానీ ఎక్కడైనా పెట్టుకొని మనం పూలతో పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. తులసాకులు కంపల్సరీగా అయ్యవారికి సమర్పించుకొని తులసాకులతో పూజ అయితే చేసుకోండి. అంతేకాకుండా పిండి దీపాలు, వరిపిండి దీపాలు అండ్ ఉసిరి దీపాలు కంపల్సరీ పెట్టుకోండి. ద్వాదశి రోజు ఉసిరి చెట్టు ఉసిరి చెట్టు తెచ్చుకొని తులసమ్మ దగ్గర పెట్టుకొని, ఉసిరి చెట్టు ఉన్న వాళ్ళు ఉసిరి చెట్టు కింద పూజ చేసుకుంటారు తులసమ్మను పెట్టుకొని. ఉసిరి చెట్టు లేని వాళ్ళు ఉసిరి చెట్టు కొమ్మ తెచ్చి తులసమ్మ పక్కన నాటుకొని తులసమ్మ దగ్గర దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. ఈ ఏకాదశికి సాయంత్రం ఎలా చేస్తారంటే పూజ, సో ఈ రోజంతా ఉపవాసం ఉంటారు. అంటే ఈ రోజు అంటే ఏకాదశి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం అయితే ఉండాలి. మామూలుగా అయితే ఏకాదశి మూడు రోజులు చేస్తారనమాట. ఈ రోజు ఏకాదశి ద్వాదశి అంటే ఈ రోజు రాత్రి నుంచే ఉపవాసం అనేది ఉంటారనమాట. అంటే అల్పాహారం రాత్రికి తీసుకొని తెల్లవారుజామున రేపు అంటే సూర్యోదయం బ్రహ్మ ముహూర్తానికి లేచి తలస్నానం చేసి ఇల్లు శుభ్రం చేసి విష్ణుమూర్తి ఫోటో ఉన్న లక్ష్మీ నారాయణులు కలిసిన ఫోటో ఉన్నది ఉంటే పెట్టుకోండి, లేదు అంటే ఇలా అయినా పెట్టుకోవచ్చు అనమాట. అయ్యవారు అమ్మవారు ఇలా పెట్టుకొని పూజ అయితే చేసుకోండి. ఆ పూజ చేసుకునేటప్పుడు మాత్రం ఒకటైతే చెప్తున్నానండి మీ అందరికీ కూడా, పూజ చేసుకునేటప్పుడు ఫోటోనే ఉండాలి, విగ్రహాలే ఉండాలని ఏం పెట్టుకోకండి. అయ్యవారి ఫోటో ఏది ఉన్నా సరే పెట్టుకొని పూజ అయితే చేసుకోండి. షోడశోపచార పూజ చేసుకొని గణపతిని పెట్టుకొని ముందుగా తర్వాత అమ్మవారికి అయ్యవారికి విష్ణు సహస్రనామాలు చదువుకోండి అయిన వాళ్ళు, లేకపోతే గోవిందనామాలు చదువుకోండి. ఇవేవి అవ్వవక్క, ఇంట్లో దీపమే మేము పెట్టుకోగలము అనుకున్న వాళ్ళు దీపారాధన చేసుకొని చక్కగా గుడికెళ్ళి వచ్చేయండి. ఇంకా అవ్వని వాళ్ళు ఓన్లీ గుడికి వెళ్ళైనా అట్లీస్ట్ ఒక ప్రమిదితో దీపమైనా పెట్టుకోండి. రేపు చాలా మంచిది కదా. అందులో రెండవ శనివారం శనివారమే ఏకాదశి రావడం ఇంకా చాలా స్పెషల్గా చెప్పొచ్చు అనమాట. రేపైతే అన్నంతో అన్నానికి సంబంధించిన నైవేద్యం ఏది కూడా అయ్యవారికి సమర్పించొద్దు, ఎందుకంటే అన్నం పెట్టకూడదు, బియ్యానికి సంబంధించింది ఏది పెట్టకూడదు. మిగతా ఏదైనా నైవేద్యాలు మీరు సమర్పించుకోవచ్చు అనమాట అయ్యవారికి, ప్రాబ్లం లేదు. లైక్ వరిపిండి నూకు ఉప్మా ప్రసాదం, ఉప్మా నూకు ఉంటుంది కదా దాని ప్రసాదం, అలా ఇంకేవైనా ప్రసాదాలు ఏవైనా వడలు చేస్తారు, ఆవడలు చేస్తారు, అలా మీకు వచ్చినవి ఏవైనా నైవేద్యంగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. పళ్ళు పెట్టుకోండి మొత్తం అంతా కూడా. అంతేగాని అన్నంకి అన్నం అంటే బియ్యంకి సంబంధించినది ఏది కూడా అయ్యవారికి నైవేద్యంగా మాత్రం పెట్టకండి. మామూలుగా సింపుల్గా చేసుకున్నా సరే మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. ఎవరైతే కటిక ఉపవాసం ఉండగలరో వాళ్ళు ఉండండి, లేదు అంటే అసలు ఏమంటారు నార్మల్గా ఉండండి. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు వాటర్ తాగకుండా ఫ్రూట్ జ్యూసెస్ కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ ఏవైనా అంటే ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ ఏమైనా తీసుకోండి అనమాట. పళ్ళ రసాలు, పళ్ళు తీసుకొని పాలు తీసుకొని ఉండిపోండి. సాయంత్రం ఉపవాసం చెల్లించండి. ఉపవాసం చెల్లించిన తర్వాత ఏం చేయాలంటే రాత్రికి కూడా రైస్ ఐటెం కాదు, టిఫిన్స్ కాదు, అలా తినకుండా పళ్ళు పలహారాలు ఏవైనా తినేసి ఉండిపోయి, అంటే అల్పాహారం తీసుకొని ఉండిపోయి మర్నాడు ద్వాదశి రోజు దీపదానాలు, సాలగ్రామ దానాలు ఇలా చేసుకున్న వాళ్ళు గుళ్ళో వెళ్ళి చేసుకోండి. స్వయం పాకం కూడా ఇచ్చుకోండి, చాలా మంచిది. ద్వాదశి పూజ మీకు ఎలాగో తెలిసిందే కదా, అందరూ కూడా చేసుకుంటారు ప్రతి ఇయర్ కూడాను. అలా సింపుల్గా అమ్మ తులసమ్మకి పక్కన ఉసిరి కొమ్మ నాటుకొని పూజ అయితే చేసుకోండి. నేనైతే ఎలా చేస్తానంటే తులసమ్మకి మొత్తం సారంతా పెడతానన్నమాట. ఎలా అంటే చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, కాటిక, దువ్వెన, అద్దము, ఇంకా మన ఆడవాళ్ళకి ఏమేమి వాడుకుంటామో గాజులు, నెయిల్ పాలిష్, గోరింటాకు కోను అన్నీ పెట్టి సారైతే పెడతానన్నమాట. ఏకాదశి రోజు సాయంత్రం పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారు, ద్వాదశి రోజు సాయంత్రం పెట్టుకున్న వాళ్ళైనా పెట్టుకుంటారు అనమాట. పెట్టుకున్నది ఆ సార ఏదైతే ఉందో అది మాత్రం కంపల్సరీ ఎవరికో ఒకరికి బయట వాళ్ళకి దానం అదే తాంబూలం ఇవ్వాలన్నమాట. అలా పెట్టుకున్న సంపూర్ణ తాంబూలం ఎవరికైనా తాంబూలం కింద ఇవ్వచ్చు అనమాట. లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళకి, అత్తయ్యకి, అమ్మకి, ఎవరికైనా ముత్తైదువుకి ఇచ్చేయచ్చు అనమాట. మనం మాత్రం ఉంచుకోకూడదు, ఇది మాత్రం నేను చెప్తున్నా. ఎవరికొకరికి తాంబూలం కింద ఇచ్చేసేయండి. పూజా విధానం ఇదేనండి, చాలా సింపుల్గా. ఇవేమీ చేయలేమక్క, మా వల్ల కాదు అంటే నాలుగు తులసి కొమ్మలు తెచ్చైనా, మూడు ఉసిరికాయలు తెచ్చైనా అయ్యవారికి దీపారాధన చేసుకోండి. అట్లీస్ట్ పిండి పిండి ప్రమిదలు అయితే అందరూ పెట్టుకుంటున్నారు కదా, వరిపిండి ప్రమిదలు, అది పెట్టుకొని పూజ అయితే చేసుకోండి అనమాట. చాలా సింపుల్ అనమాట. మనస్ఫూర్తిగా అయ్యవారిని తలుచుకొని పూజ చేసుకుంటే చాలు. ఇది చాలా స్పెషల్ ఏకాదశి, అందులో సాటర్డే రావడం ఇంకా ఇంకా స్పెషల్ కాబట్టి మనకి ఎటువంటి ఆర్థికంగా కానీ, లైక్ హెల్త్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. మనస్ఫూర్తిగా అయ్యవారిని తలుచుకొని ఈ ఏకాదశి అనే కాదండి, ఏ వారమైనా ఏ రోజైనా నువ్వు ఉన్నావయ్యా అని చెప్పి అతని మీద భారం వేసి వదిలేస్తే అతనే చూసుకుంటాడు మొత్తం అన్ని. నా దృష్టిలో అయితే ఇదే, నేనైతే ఇదే అనుకుంటా. ఎవరైతే ఏడు శనివారాలు వ్రతాలు చేయాలనుకుంటారో వాళ్ళు రేపు స్టార్ట్ చేసుకోండి, చాలా మంచిది. ఏకాదశి, కార్తీక మాసం, శనివారం అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి హ్యాపీగా ఏడు శనివారాలు వ్రతాలు చేసుకునే వాళ్ళు రేపటి నుంచి స్టార్ట్ చేసుకోండి. అవే ఏడు ప్రమిదలు పెట్టుకుంటారు, స్పెషల్గా పూజ ఏమి ఉండదు, అదే గోవిందనామాలతో పూజ అయితే స్టార్ట్ చేసేస్తారు. సేమ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండిపోండి.
మనం ఆల్రెడీ బిఫోర్ వీడియోల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసాం. అయ్యవారికి ఏం నైవేద్యం పెట్టాలి, ఎలా పూజించుకోవాలి ఏడు శనివారాల్లో అని చెప్పేసి క్లియర్గా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. కానీ ఈ వీడియోలో కూడా చెప్తాను నేను. ఈ అయ్యవారికి ఏడు శనివారాల్లో పెట్టాల్సిన నైవేద్యాలు వచ్చేసరికి తెల్ల నువ్వులుండలు ఏడు, సలివిడి సలివిడుండలు ఏడు, పానకం, వడపప్పు, బెల్లం, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఫ్రూట్స్, అది మన ఇష్టం ఏదైనా నైవేద్యం, ఇది మాత్రం పక్క. కానీ నువ్వులుండలు అండ్ సలివిడుండలు, పానకం, వడపప్పు, బెల్లం ఇవి మాత్రం కంపల్సరీ ఉండాలి, ప్రతి వారము ఉండాలి. నువ్వులుండలు మాత్రం ఆ రోజు మాత్రం తినకండి, మర్నాడు మనం ఇంట్లో అందరం తినచ్చు. అండ్ ఆ రోజు పెట్టిన ప్రమిదలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఆ రోజు సాయంత్రమే తీసుకెళ్ళి ఆవుకి తినిపించండి. ఒక తా ఒక రెండు అంటిపళ్ళు తీసుకెళ్ళి తినిపించి అవి కూడా తినిపిస్తే సలివిడి ప్రమిదలు కదా చక్కగా తినేస్తాయి అనమాట. నార్మల్గా అయితే వరిపిండి ప్రమిదలు చాలామంది పెడుతున్నారు ఏడు శనివారాల వ్రతాల్లో, కానీ నేను ఆల్రెడీ క్లియర్గా అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. వరిపిండి ప్రమిదలు వేరు, ఏడు శనివారాలకి చేసే సలివిడి ప్రమిదలు వేరు. సలివిడి ప్రమిదలు అంటే నైట్ అంతా బియ్యం నానబోసి తెల్లవారు లేచి తలస్నానం చేసి అవి తెల్ల గుడ్డ మీద అనమాట, ఒక క్లాత్ మీద ఆరబెట్టాలి, గాలికి ఆరబెట్టేసి మనం సలివిడి చేసుకునేటప్పుడు ఎలా ఆరబెడతాం అలా ఆరబెట్టుకున్న బియ్యాన్ని తడి తడిగా ఇంకా లైట్ చమ్మున్నప్పుడు తీసుకెళ్ళి మిక్సీలో వేస్తే పిండి ఇలా పట్టుకోగానే ఇలా ఉండలా కడుతుంది అనమాట. ఇలా పట్టుకుంటే అలా ముద్దలా కడుతుంది అనమాట. ఆ టైప్ ఆ స్ట్రక్చర్ వచ్చినంత వరకు ఫుల్ మిక్సీ పట్టుకొని ఒక్కసారి జల్లించుకొని చిన్న అంటిపండు, చిన్న పచ్చిపాలు కొంచెం అనమాట. ఆల్రెడీ తడిపిండి కాబట్టి మనము ఇంకా ఎక్కువ ప్రాసెస్ ఏం చేయక్కర్లేదు, దానికి కొంచెం నెయ్యి, ఒక చిన్న బెల్లం ముక్క వేసేసి ఉండ చుట్టేస్తే చక్కగా సలివిడి ప్రమిదలు అయితే, కాకపోతే కొంచెం ఎక్కువసేపు మసాజ్ చేస్తే అది గట్టిగా అవుతుంది. వెంటనే ప్రమిద చేసేసుకొని ఏడు ప్రమిదలు పెట్టుకోండి, ఏడు ఒత్తులు వేసుకోండి, మంచిగా నామాలు పెట్టుకొని దీపారాధన చేసుకోండి. అదే పిండి కొంచెము ఉంచుకొని ఏడు ఉండలు అయ్యవారికి నైవేద్యం కింద సలివిడి ఉండలు చేస్తాం. అదే సలివిడి ప్రమిదలు చేస్తాం, అదే సలివిడి ఉండలు నైవేద్యంగా చేసి అయ్యవారికి పెడతాం. ఏడు శనివారాల వ్రతం గురించి చెప్తున్నానండి. రేపు వచ్చేసరికి ప్రసాదం విధానం కూడా చెప్పేశాను, ఉపవాస విధానం కూడా చెప్పాను. కానీ ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మాత్రం నాకు కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను ప్రతి ఒక్కరికి కూడా. కానీ ఇంకొక విషయం, ఇవన్నీ చేసినా చెయ్యకపోయినా అయినా అవ్వకపోయినా ఏం కాదండి. మనసులో విష్ణు సహస్రనామాలు అలా చదువుకుంటూనే ఉండండి, నారాయణని తలుచుకుంటూనే ఉండండి. ఓం నమః శివాయ అనే చాంటింగ్ మన బుర్రలో మన మెదడులో అదే రన్ అవ్వాలి రేపంతా కూడా ఉంటే చాలా అంటే చాలా మంచిదనమాట. మనసు ప్రశాంతంగా ఉంచుకోండి, ఎవరి దగ్గర ఎవరి గురించి మాట్లాడకండి, అంటే బ్యాడ్గా గాసిప్స్ వద్దు, అండ్ ఏమంటారు ఎవరి గురించి పట్టించుకోకండి. మీరు రేపంతా కూడా ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత బెస్ట్ రిజల్ట్ అయితే మీకు వస్తుంది అనమాట. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా అడగండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. క్లియర్గా చెప్పాను కదా, వరిపిండి దీపం వేరు, సలివిడి పిండి దీపం వేరు. ఇది ఒక్కటి రెండింటికి తేడా అయితే చూసుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తున్నారనమాట. చాలామంది చేస్తున్నారు, ఎవరిని ఉద్దేశించి అనట్లేదు నేను. వరిపిండి ప్రమిది దీపం వేరు, సలివిడి పిండి దీపం వేరు. సలివిడి పిండి దీపం మాత్రమే అయ్యేవారికి, అంటే ఏడు శనివారాలకి సలివిడి దీపాలు పెట్టండి, చాలా మంచిది. ఎందుకంటే ప్రీవియస్గా నేను ఎన్ని సంవత్సరాలు చేశానో అన్ని సంవత్సరాలు కూడా నేను అలాగే చేసుకున్నాను, అంతే మంచి రిజల్ట్ అయితే ఆయన నాకు ఇచ్చారు. ఇయర్ కూడా స్టార్ట్ చేస్తాను, అయితే నెక్స్ట్ వీక్ నుంచి ఏడు ఏడు శనివారాలు అయితే స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. ఆ తండ్రి దయ నా ప్రాప్తి ఎప్పటి నుంచి అనేది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నెక్స్ట్ వీక్ అని ఫిక్స్ అయ్యాను. ఆ తండ్రి ఎలా చూపిస్తే అలా నడుస్తాను అనమాట. అతను నడిపించే వేలోనే నేను నడుస్తున్నాను. అతను ఎప్పుడు అనుకుంటా, నేను ఎప్పుడు అనుకుంటే అప్పుడు స్టార్ట్ చేయొచ్చు, కానీ ఒక టైం అనేది రావాలి కదా, ఆ టైం అతను ఇవ్వాలి, నేను తీసుకోవాలి, అంతే. అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. రేపు ఏకాదశి అందరూ బాగా చేసుకోండి. నేను కూడా చేస్తాను, ఏమో తెలీదు, అందుకోసమే చెప్తున్నాను అనమాట. మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ ఏకాదశి అనమాట. ఏకాదశి శుభాకాంక్షలు అండి, ముందుగానే చెప్తున్నాను కదా. వీడియో అయితే లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఎవరైనా సరే, మన ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మీ వైజాగ్ పిల్లని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంచెం ముందుకు నడిపించండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అని మీకున్న డౌట్స్ అన్నిటికీ కూడా క్లారిఫై ఇస్తాను. నేను మీ vizag pilla.